ప్రత్యర్థి ఓపెనర్స్ దూకుడుగా ఆడుతూ భారీ స్కోరుకు పునాది వేశారు. కానీ ఏమాత్రం భయపడని ఢిల్లీ మహిళలు చాకచక్యంగా వ్యవహరిస్తూ యూపీ వారియర్స్ ను మట్టి కరిపించారు. ఢిల్లీ విజయంలో కీలక పాత్ర పోషించిన అన్నబెల్ల సదర్లాండ్ ఆల్రౌండర్ ప్రదర్శనతో అదరగొట్టింది. బుధవారం రాత్రి WPL లో భాగంగా ఢిల్లీ మరియు యూపీ జట్లు తలపడ్డాయి. టాస్ ఓడి బ్యాటింగ్ వచ్చిన యూపీ ఓపెనర్స్ చక్కటి ఆరంభాన్ని అందించారు. ముఖ్యంగా కిరణ్ నవగిరే ఢిల్లీపై ఎదురుదాడి చేస్తూ 27 బంతుల్లో 6 ఫోర్లు 3 సిక్స్లతో 51 పరుగుల చక్కటి హాఫ్ సెంచరీ రాబట్టి పెవిలియన్ చేరింది. ఇక్కడ ఢిల్లీ బౌలర్ సదర్లాండ్ రాకతో యూపీ ఓపెనర్స్ ఇద్దరు కూడా పెవిలియన్ కి వెళ్లిపోయారు. పట్టు విడవని ఢిల్లీ బౌలర్స్ తోడు కీపర్ సారా బ్రైస్ చురుకుదనంతో యూపీ బ్యాటర్స్ త్వర త్వరగా పెవిలియన్ చేరారు. చివర్లో శ్వేతా షరావత్ 37 పరుగులతో పాటు చిన్లే హెన్రీ 33 పరుగుల మెరుపు ఇన్నింగ్స్ తో యూపీ వారియర్స్ 20 ఓవర్లలో 7 వికెట్ల నష్టానికి 166 పరుగులు చేయగలిగింది. 167 పరుగుల టార్గెట్ తో బరిలో దిగిన ఢిల్లీ ఓపెనర్స్ యూపీ బౌలర్స్ ను ఉక్కిరిబిక్కిరి చేశారు. 16 బంతుల్లో 26 పరుగులు చేసిన షఫాలి వర్మను దీప్తి శర్మ వెనక్కి పంపగా 49 బంతుల్లో 12 ఫోర్లతో 69 పరుగుల కీలక ఇన్నింగ్స్ ఆడిన ఢిల్లీ కెప్టెన్ మెగ్ లానింగ్ ను గ్రేస్ హ్యారిస్ బోల్తా కొట్టించింది. అయితే జెమీమా డకౌట్ గా వెనుతిరిగినప్పటికీ ఢిల్లీ బ్యాటర్ సదర్లాండ్ ప్రత్యర్థికి మరో అవకాశం ఇవ్వకుండా ఢిల్లీని ముందుకు నడిపించింది. యూపీ ఫీల్డర్ల ఘోరమైన క్యాచింగ్ తప్పిదాలు కూడా ఢిల్లీకి కలిసి వచ్చింది. 41 పరుగులు చేసిన సదర్లాండ్ మరియు 29 పరుగులు చేసిన మారిజాన్ కాప్ చివరి వరకు నిలబడి ఢిల్లీకి ఘన విజయాన్ని అందించారు. కాకపోతే ఢిల్లీ జట్టు 3 వికెట్లు కోల్పోయి మరో బంతి మిగిలి ఉండగా లక్ష్యాన్ని అందుకుంది. బౌలింగ్ లో 2 వికెట్లు మరియు బ్యాటింగ్ లో 41 పరుగులతో రాణించిన Sutherland player of the match award అందుకుంది. లేటెస్ట్ క్రికెట్ అప్డేట్స్ కోసం వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాం. Thank you for watching.